కాదనేది లేదుగా పార్ట్ నైన్ రచన మీనా కుమారి గారు. ఆదిత్య లోపలికెళ్ళి కత్తెర తీసుకొచ్చి అక్కడ ఉన్న అరటి చెట్టు దగ్గరికి వెళ్ళడం గమనించింది అనుజ్ఞ. అరటి చెట్టు ముట్టుకోకు, పెరట్లో ఇటువంటి సమయంలో నేనుండగా నువ్వు అరటి చెట్టు ఆకుని అలా కట్ చేయకూడదు, అర్థం చేసుకోవాలి అన్నది అనుజ్ఞ కంగారుగా. నాకు అర్థం కాలేదన్నాడు ఆశ్చర్యంగా చూస్తూ ఆదిత్య. అబ్బా, నేను ఇంట్లోకి వెళ్ళకూడదు, అందువల్ల ఇక్కడ ఇలా ఉండాల్సి వచ్చింది. నేను ఇలా ఉన్న సమయంలో నువ్వు అలా అరటి చెట్టుని అంటుకోకూడదు, నాన్నగారికి తెలిసిందంటే అస్సలు ఊరుకోరు. ఇవన్నీ తెలియకుండా ఎలా పెరిగావు, జెండా కర్రలాగా ఉన్నాడు అని మనసులో తిట్టుకుంది ఆదిత్య ఆలోచిస్తూ. అలాగే ఏమిటో ఈ ఇంట్లో ఎప్పటికప్పుడు అన్నీ కొత్తగానే అనిపిస్తాయి. పప్పు సాంబార్ తాలింపు పెడుతుంటే కమ్మటి వాసనలు, అదే ఇంగువ తాలింపులో వేస్తారు కదా, అది చిత్రమే అనిపిస్తుంది నాకు. ఇక పచ్చళ్ళైతే ఎంతో విచిత్రంగా అనిపిస్తాయి. మీ అక్కా చెల్లెళ్ళ మాటలు సరికొత్తగా ఉంటాయి ఎప్పటికప్పుడు అంటున్న ఆదిత్య మాటలు కాస్త కాస్త ఉత్సాహంగానే వింటూ ఉంది అనుజ్ఞ. ఏమిటో వీడి మాటలు వింటుంటే శరీరంలో ఉన్న ఇబ్బందులు తెలియడం లేకుండా ఉన్నాయి. కాసేపు అర్థం కాలేదు అని అనుకుంటూ శ్రద్ధగా విన్నట్లుగా చూస్తూ ఉంది అనుజ్ఞ. చాలా విచిత్రంగా ఉంది ఈరోజు, తుఫాను రావచ్చేమో. నా మాటలు మీరు కాసేపు శ్రద్ధగా వినడం ఎంతో ఆశ్చర్యం అంటున్న ఆదిత్య మాటలకు చెప్పేది నిజమైనప్పుడు వినడానికి అభ్యంతరం ఏముంటుంది? అవి కూడా మా ఇంట్లో మంచి విషయాలు కదా. మా ఇళ్లల్లో ఉండే కొన్ని ఆనవాయితీలు పక్క వాళ్ళ ఇళ్లల్లో ఉండవట. ఒక్కొక్క కులాలలో వేరే అలవాట్లు ఉంటాయట. మీది ఏ కులం అన్నది అదో రకంగా చూస్తూ అనుజ్ఞ. నాది మీ కులం కాబట్టి మీ ఇంట్లో ఉండడానికైనా అవకాశం ఇచ్చారు. ఎంత గొప్ప మనసులు అయినా కూడా కొన్ని విషయాల్లో కొన్ని నిబంధనలు పాటిస్తారు, జాగ్రత్తలు మడి ఆచారాలు పాటించేవారు కదా. అందువల్ల తన విషయాలు తెలుసుకునే తనకు ఆశ్రయం ఇచ్చి ఉండవచ్చు అనుకున్నాడు ఆదిత్య. పాండురంగ గారి గురించి ఆలోచిస్తూ ఏమో మాది ఏం కులమో నాకైతే తెలీదు అన్నాడు ఆదిత్య నవ్వుకుంటూ. అనవసరమైన వాడితో స్నేహాలు చేయకండి, మన కులం కాని వాడితో అసలు ఎక్కువగా మాట్లాడకూడదు తెలుసా. లేనిపోని ఇబ్బందులు మీ పిల్లల వల్ల రాకూడదు, మాకు గొడవలు వస్తాయి మీ వల్ల అని తల్లి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని అలాగే అమ్మా అనుకుంది మనసులో అనుజ్ఞ. ఆదిత్య వైపు అలాగే చూస్తూ ఉంది అనుజ్ఞ. ఇరువురి కళ్ళు ఒకేసారి ఒక్క క్షణం అన్ని విషయాలను మర్చిపోయి ముడిపడిలా అలా విడిపోయాయి. నీ కన్నుల్లో నేనేనా అంటూ సినిమా పాటలు వస్తూ ఉన్నాయి రోడ్డు మీద వెళుతున్న బండిలో నుండి. వెంటనే అనుజ్ఞ కళ్ళు దించుకొని దుప్పటి ముసుగు వేసుకుని పడుకుంది. ఆదిత్య కూడా అక్కడి నుండి బయటకు నడిచాడు. ఆ ఇంటి పద్ధతులు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి ఆదిత్యకు. ఇల్లంతా ఎంతో శుభ్రంగా ఉంటుంది. మడి ఆచారం అంటూ చాలా నిష్టగా ఉంటారు అంకుల్, ఆంటీ, అలాగే పిల్లలు కూడా ఉంటారు. పెద్దవాళ్ళ పట్ల భయభక్తులతో అలా ప్రవర్తించవచ్చు, కానీ సాంప్రదాయాలు అంటే విలువ ఇస్తారు. ఇంటి ముందు చక్కటి ముగ్గులు ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటాయి. ప్రతిరోజు సాయంకాలం కూడా చంద ముగ్గు వేస్తూ ఉంటుంది ఆంటీ గారు. అలాగే ఇంటి ముందు చెట్లకి పువ్వులు చక్కగా విరబోసి ఉంటాయి. అన్నీ కూడా పూజ కోసం వాడుతూ ఉంటారు. ప్రతిరోజు వాళ్ళ దినచర్య చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. పొద్దున్నే చిటికెడు పసుపు కలిపి నీళ్లు తాగుతూ ఉంటారు అందరూ. పెరట్లో రోటి దగ్గర పసుపు దంచుతూ జల్లిస్తూ ఒకసారి కనబడుతూ ఉంటారు. మరొకసారి కారం కొడుతూ కనిపిస్తుంటారు ఆంటీ గారు. రోటి పచ్చళ్ళు చేస్తూ ఉంటారు. మిక్సీలు వచ్చినా కూడా ఆయనకు రోట్లో రుబ్బిన పచ్చడంటే ఇష్టం బాబు అని చెబుతూ ఉంటారు శ్రీలక్ష్మి గారు. సాక్షాత్ లక్ష్మీదేవి కానీ ఆమెలాగా నెమ్మది గుణం ఎవరికీ రాలేదు. ముగ్గురు అమ్మాయిలు గడుసు వాళ్ళే. ఇంట్లో పూసిన మల్లె సన్నజాజి, మరువం కనకాంబరాలు చక్కగా మాలలు కట్టి పెట్టుకుంటూ ఉంటారు. స్టేట్స్లో అత్తతో ఉన్న తనకు అసలు ఇటువంటి విషయాలు కొన్ని తెలీదు. సైలెంట్గా ఎప్పుడు ఎడ్యుకేషన్పై శ్రద్ధ ఉండేది. బయట విషయాలు మాట్లాడుకుంటూ జరిగే విషయాల గురించి ఎలా ఉండాలో చెప్పటమే కానీ తన ఊరు తన వాళ్ళు అన్న విషయము తెలీదు. ఈ పల్లెటూరు విషయాలు అసలే తెలీదు. వీర్రాజు పెద్ద కొడుకు జితేందర్ దగ్గర కూర్చొని ఉన్నాడు. ఆ సమయంలో వీరేంద్ర, మహేంద్ర ఇద్దరు వచ్చారు. అన్నను ప్రేమగా పలకరిస్తూ తండ్రి వైపు చూశారు. జితేంద్ర ఆనందంగా గమనిస్తూ ఉన్నాడు. ప్రతిరోజు పని పెట్టుకొని ఒక సమయంలో తన దగ్గర శ్రద్ధగా కూర్చునే తండ్రి ఆ వెనకనే వచ్చే తమ్ముళ్ళ వైపు చూసి ఆనందంగా నవ్వుకుంటూ ఉంటాడు. ప్రతిరోజు జితేంద్రకు నచ్చే ముఖ్యమైన గంట సమయం అదే. వీర్రాజు కొడుకులతో బిజినెస్ విషయాలు మాట్లాడుతూ మనిషి జీవితం అంతా డబ్బులో ఉన్నది, అది గ్రహించకపోతే మనం ఎందుకు పనికి రాకుండా అయిపోతాం. మహేంద్ర, నువ్వెందుకు రైతులకు ఇచ్చే డబ్బుల్లో కొద్దిగా కలిపి ఇచ్చావు అని తెలిసింది ఒకరికి అని అడుగుతున్న తండ్రి వైపు చూసి, ఆ రైతు కూతురు పెళ్లి చేసుకోవడానికి అతని దగ్గర డబ్బు లేదు నాన్న, సహాయం చేస్తే మంచిది కదా అనిపించింది. పైగా అలా చేయడం ఎంతో మంచిది అని తోటి పెద్దలు చెప్పారు. ఎప్పుడో మా తాతగారి కాలం నుండి ఉన్నాడట కదా, ఆ విషయం రైతులంతా ఏకగ్రీవంగా చెప్పారు. అందువల్ల సహాయం చేయక తప్పలేదు అన్నాడు మహేంద్ర. ఆ విషయం వింటున్న జితేంద్ర సంతోషంగా తమ్ముడు వైపు చూసి, మంచి పని చేశావు తమ్ముడు అన్నాడు. నీకు అన్ని మంచివి లాగానే ఉంటాయన్నయ్య, కానీ ఆ డబ్బులు మళ్ళీ మనకు వాళ్ళు కట్టాలంటే ఎప్పటికి కడతారు? ఆ వివరం తెలుసుకోవాలి, నాన్నగారికి చెప్పాలి కదా ఒక పని చేసేటప్పుడు అన్నాడు వీరేంద్ర. ఈలోపు వాడికి ఏదైనా అయితే ఏం చేస్తారు అన్నాడు వీర్రాజు. సరిపోయింది, ఒక్కొక్కసారి డబ్బే కాదు నాన్నగారు, ఆలోచించాల్సిన విషయం కూడా ఉంటుంది కదా అంటున్న కొడుకు వైపు చూసి, తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు ఉంటే ఈ విధమైన అనుకోని జాలి దయ ఏర్పడతాయి పిల్లల్లో అని విన్నాను. కానీ అది నా కొడుకులోనే వస్తుంది అని నేను అనుకోలేదురా బాబు అన్నాడు వీర్రాజు.
కష్టపడి సంపాదించలేదు అంటున్నారు నన్ను అన్నాడు మహేంద్ర. సంపాదించమని, సంపాదించాల్సిన అవసరం ఉందని నేను అనడం లేదు, కానీ డబ్బు మాత్రం జాగ్రత్త చేయమని చెప్తున్నా అంతే అన్నాడు వీర్రాజు. ఆ విషయం మంచిగా తీసుకోండి నాన్నగారు, తమ్ముడిని ఏమీ అనకండి అన్నాడు జితేంద్ర నవ్వుతూ. ఎవరే తప్పు చేసినా నీతో చెప్పిస్తారురా జితేంద్ర, అది చాలు నాకు, ఇంకేం మాట్లాడతాను, నీ మాటే నా మాట అంటూ నవ్వేశాడు వీర్రాజు. వాళ్ళ ముచ్చట్లు అన్నీ కూడా వింటున్న సబిత కొడుకుల్ని ఒకసారి చూసుకోవాలని అనుకుంది. వీర్రాజు మాట్లాడుతూ ప్రెసిడెంట్ పదవికి నన్ను నిలబడమని అంటున్నారు మిత్రులు. ఇన్ని సంవత్సరాలుగా వారు ఉన్నారు, ఇన్ని ఇన్ని ఊళ్ళ సొమ్ము బాగానే దోచుకొని తిన్నారు, ఇకపై మీరు పోటీ చేయాల్సిందే అని చెప్పారు అని జరిగిన విషయాలు చెప్తున్నారు వీర్రాజు. రాజకీయాలు ఎందుకు నాన్న, అంత మంచిగా చెప్పుకోరు కదా అన్నాడు జితేంద్ర. అవును, రాజకీయం చాలా ఇబ్బంది, ఆ విషయాలు మనకెందుకు నాన్న అన్నాడు మహేంద్ర. అవును, ప్రత్యర్థులు ఎవరూ లేకుండా ఎదురొడ్డి నిలబడే అవసరం లేకుండా మన వాటా మనకు ఇస్తూ ఉంటారు కదా, అందువల్ల ఎవరూ కూడా ఎదురు నిలబడే ప్రసక్తి లేదు. మీరెందుకు ఇప్పుడు పోటీలో నిలబడేది, అంత అవసరం మనకేముంది నాన్న అన్నాడు వీరేంద్ర. ఏమో కొందరు కలిసి నేను తప్పనిసరిగా అతనికి ఎదురొడ్డి నిలబడే దీటైన ప్రత్యర్థి మీరేనని అందరూ చెప్తున్నారు. అతను మనకు ఇచ్చే వాటా ఎందుకు పనికొస్తుంది, అంతకు పది రెట్లు మనం సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుందట అని చెబుతున్న తండ్రి మాటలు వింటూ కొడుకులు ఆలోచనలో పడ్డారు. రాజకీయాల విషయంలో వీరేంద్రకు కాస్త ఇంట్రెస్ట్ ఉండే మాట నిజమే. ఆ రాజకీయాల్లో ఉంటూ అందరి యొక్క గౌరవాలు పొందుతూ అదొక ప్రస్థానంలాగా అనిపిస్తుంది. తప్పేముంది నాన్నగారు, నిలబడితే ఆ తర్వాత నేను కూడా అదే దారిలోకి వెళ్ళొచ్చుగా అనుకున్నాడు వీరేంద్ర. మరి మనం నిలబడితే డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది కదా అన్నాడు వీరేంద్ర. అది మామూలే, చుట్టుపక్కల ఊళ్ళల్లో పెద్దలంతా కలిసి మనకు పెట్టుబడి కూడా పెడతారు. ఎందుకంటే వారి పనులకు మనం రేపు సహాయం వస్తాము కదా, అందువల్ల పూర్తిగా మన చేతి డబ్బులే ఖర్చు పెట్టాలని అవసరం లేదు అని చెబుతున్న తండ్రి వైపు చూస్తే, అయితే మీరు రాజకీయాల్లో రాగాలని దిగాలని అనుకుంటున్నారు అన్నమాట అన్నాడు మహేంద్ర. మొదటగా తండ్రి కొడుకులు మాట్లాడుకుంటున్న మాటలు వింటూ ఉన్నాం సబిత ఆఖరుగా రాజకీయాల గురించి మాట్లాడుకునేసరికి చిరాకుగా ముఖం పెట్టుకొని పక్కకు వెళ్ళింది. చేస్తున్న అక్రమాలు చాలక మళ్ళీ ఆ దారిలోకి వెళితే ఇటువంటి వాళ్ళే రాజకీయాల్లోకి వస్తే ప్రజలు ఎంత కష్టపడతారు. ఇలాంటి మూర్ఖులు తమ ఇల్లు తమ వ్యాపారంలోనే పనిచేసే వారిని ఉండే వారిపై పెత్తనాలు చెలాయిస్తూ కూడా సంపాదిస్తూ అమాయకులను ఇబ్బంది పెడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు సొంతం ఇలా రాజకీయాల్లో దిగితే ఎంత నష్టం జనానికి అని బాధపడింది.
సబిత. సబిత దుర్గతో మాట్లాడుతూ, నాకు ఇటువంటివి మందులు ఏమీ వద్దు దుర్గా, అంత అవసరం లేదు అని ఒప్పించు. నేను ఆ మాత్రలు మింగలేకపోతున్నాను. ఒకసారి ఆ నాటు వైద్యురాలు వచ్చి నాతో ఆ మందులు మింగించడం నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అంటూ బాధపడుతూ ఉంది సబిత. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ ఇంటి యజమానురాలు అయ్యుండి మీరే బందీఖానాలో ఉంటూ జరుగుతున్న విషయాలను భరిస్తూ ఉన్నారు. ఇక నేను ఇంట్లో పని మనిషిని, నేనెలా చెప్పగలను, నేనెలా ఆపగలను ఈ విషయాన్ని అంటూ బాధపడింది. ఏమైందమ్మా, దుర్గా ఏదో మాట్లాడుకుంటున్నారు, ఏమై ఉంటుంది అని అనుకున్నాడు జితేంద్ర. నాటు వైద్యురాలు వస్తే అమ్మకెందుకు ఇబ్బంది అనుకున్నాడు ముందుగా. జితేంద్ర దగ్గరకు వచ్చి కాళ్ళు చేతులు మసాజ్ చేసి కాపడాలు పెట్టి రకరకాల మాత్రలు మింగించి వెళ్తుంది. ఇంకా చెప్పాలంటే మంచిగానే చూస్తుంది తనను. మరి అమ్మ భయపడే కారణం ఏమిటో అర్థం కాలేదనుకున్న ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నాడు ఇన్ని సంవత్సరాల తర్వాత జితేంద్ర. నాటు వైద్యురాలు నారాయణమ్మ రావడంతోనే జితేంద్రకు వైద్యం మొదలుపెట్టింది. ఆ సమయంలో కొన్ని రాజకీయ విషయాలు విశేషించుకోవడానికి వీర్రాజు తన ఇద్దరు కొడుకులతో బయట ఊళ్ళకు వెళ్ళి ఉన్నాడు. జితేంద్రకు వైద్యం పూర్తయింది. దుర్గా కావలసినవి అందిస్తుంది. నేను అమ్మను చూడాలి అనుకుంటున్నాను. నన్ను అమ్మ దగ్గర గదిలోకి తీసుకువెళ్తావా ఈ వైద్యురాలితో పాటు అన్నాడు జితేంద్ర దుర్గా వైపు చూస్తూ. మరి పెద్దయ్య గారికి తెలిస్తే ఊరుకుంటారా అంటూ భయంగా అడిగింది దుర్గా. చెప్పాల్సిన అవసరం ఏముంది అంటూ నవ్వాడు జితేంద్ర. చెప్పలేకపో చెప్పకపోతే పర్వాలేదు, కానీ విషయం తెలిసి చెప్పాలి అనుకున్న వారికి మీరు ఏమిస్తారు అన్నది నారాయణమ్మ నవ్వుతూ. తనకు వైద్యం చేయడానికి ఎప్పుడూ డబ్బులు అప్పుడు ఇచ్చే జితేంద్ర మరిన్ని డబ్బులు ఆమె చేతిలో పెట్టాడు. ఇచ్చే డబ్బులు ఐదు సార్లకు సరిపోతాయి, ఇదేదో చాలా బాగుంది అని సంతోషపడింది నారాయణమ్మ. నిజానికి అటువంటి ఆలోచన జితేంద్రకు ఇంతవరకు రాలేదు. దుర్గా సంతోషపడింది ఆ విషయానికి. ఇంట్లో పనివాళ్ళు ఎవరూ లేకపోవడం, అన్నీ కలిసి రావడం వచ్చిన సమయంలో అనిపించింది. జితేంద్ర దుర్గ సహాయంతో సబిత అమ్మ ఉండే వైపు వెళ్ళాడు. ఒక రకమైన ఇబ్బందులతో తన విషయాలను తనే బాధపడుతూ తండ్రి మాటలు నమ్ముతూ ఉండే జితేంద్రకు ఇన్నాళ్ల తర్వాత తన తల్లిని ఇబ్బంది పడైనా సరే చూడాలి అనిపించడం, ఆమె విషయం తెలుసుకోవాలి అనిపించడం అతని మానసిక పరిపక్వతకు నిదర్శనంగా అనిపిస్తుంది. దుర్గా నారాయణమ్మ తీసుకొచ్చిన మందులు సంచి వేరే వైపు కనపడకుండా దాచేసింది. నారాయణమ్మకు కూడా వారితోనే వచ్చేసింది సబితకు వైద్యం చేయడానికి. దుర్గా ముందుగా లోపలికి వెళ్ళి అమ్మ రండి అని పిలుస్తుంటే, నేను ఆ మందులు మింగలేను, నా వల్ల కాదు, శరీరం అంతా నూనెతో మర్దనలు చేయడానికి నాకు ఇష్టం లేదు.
దుర్గా, ఈ జైలు జీవితం గడుపుతున్న నాకు ఇవన్నీ అవసరం లేదు. నా బిడ్డలకు దూరంగా ఈ ఇంట్లో ఒక బందీగా పడి ఉన్న నాకు ఇవన్నీ అవసరమా అంటూ ఉంది సబిత. అమ్మ, మీరు ఊహించని ఆనందమైన ఒక విషయం ఒకటి ఉంది, రండి అంటూ ఉన్న దుర్గ మాటలు విన్న సబిత ఆలోచిస్తూ తల పైకెత్తి అప్పుడే వీల్ చైర్ ద్వారా లోపలికి వచ్చిన జితేంద్రను చూసి సంభ్రమాశ్చర్యాలతో అలా ఉండిపోయింది. బాబు అంటూ మనస్ఫూర్తిగా మాట్లాడాలి అని అనుకుంటున్న ఆ నైటు వైద్యురాలు ఉండడంతో అలాగే ఉండిపోయింది సబిత. అవును, అమ్మగారికి వైద్యం చేయడానికి తీసుకువచ్చిన మందుల సంచి ఏది అన్న నారాయణమ్మ మాటకు అక్కడే ఉందేమో, నేను చూడలేదు అన్నది దుర్గ. సరే, నేను ఆ మందులు తీసుకొస్తాను అంటూ బయటికి వెళ్ళింది నారాయణమ్మ. అదే కావాలి అనుకున్న దుర్గ తలుపులు గడియ పెట్టింది. నారాయణమ్మ బయటకు వెళ్ళింది. మీరు మాట్లాడుకోండి, నేను కూడా ఆవిడ దగ్గరే ఉండి వెతుకుతూ ఉంటాను. మన విషయాలు తెలియక అప్పుడు అనవసరమైనప్పుడు దొరుకుతాయి అవి అని చిన్నగా సబితకు చెప్పి వివరంగా బయటకు వెళ్ళిపోయింది దుర్గ. జితేంద్ర సబిత దగ్గరకు వచ్చి ఆమె వైపు అలాగే చూస్తూ అమ్మ అంటూ ప్రేమగా మాట్లాడుతూ కన్నీరయ్యాడు. బాబు అంటూ ఉన్న సబిత వైపు అలాగే చూస్తున్నాడు. అలాగే చూస్తున్నారు జితేంద్ర. ఇన్నాళ్ళుగా మీకు వైద్యం చేయిస్తున్నారు, ఇక్కడికి రాకూడదు, మీ మనసు బాగోలేదు, ఏవేవో చేస్తున్నారు, వచ్చిన వాళ్ళను గాయపరుస్తున్నారు అని చెప్పుకుంటున్నారు. ఎందుకమ్మా అలా అంటూ అడిగాడు జితేంద్ర. నేనెవరిని ఏమీ చెయ్యట్లేదు. మీ నాన్న రెండు ముఖాల మనిషి, అది మీకు తెలీదు. మీ దగ్గర ఎంతో ప్రేమగా ఉండే మీ నాన్న నా విషయంలో ఎంత ద్రోహం చేశాడో నీకు తెలీదు జితేంద్ర. అర్థం చేసుకుంటూ మనస్ఫూర్తిగా ఈ అమ్మ మాట వినాలి నువ్వు అంటూ ఏడుస్తూ ఉంది సబిత. ఏం జరిగింది, సబిత ఏం చెప్తుంది, జితేంద్ర ఎలా మారతాడు అనేవి నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.